హలో ఆల్, ఎంతోమంది ఆతృతగా రహస్యంగా ఎప్పుడెప్పుడు ప్రారంభమవుతుందా అని ఎదురుచూసిన Bigg Boss సీజన్ నైన్ అయితే మొత్తానికి ప్రారంభమైందండి. అయితే రహస్యంగా ఎదురు చూడడం అని ఎందుకన్నానో మీరు ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. చివరి వరకు చూడండి. మన దేశంలో మరీ ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో బిగ్ బాస్కు IPL కు ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు, ఒక బీభత్సమైన రేంజ్లో ఉంటుంది వీటి ఫాలోయింగ్ అయితే. Bigg Boss IPL రెండు వేరువేరు అంశాలైనప్పటికీ ఈ రెండిటి మధ్య చాలానే వ్యత్యాసం ఉంది. అయినప్పటికీ కొన్నింటిలో మాత్రం కొన్ని వింతైన సంబంధాలను అయితే కలిగి ఉన్నాయి. అవి ఏంటంటే, మీరు క్యాజువల్గా ఎవరినైనా Bigg Boss చూస్తావా అని అడగండి, నేను Bigg Boss చూస్తాను, బిగ్ బాస్కు పెద్ద అభిమానిని అని ఏ ఒక్కరూ చెప్పరు. పైగా అదేదో తొక్కలో చెత్త షో అని కామెంట్లు అయితే చేస్తుండ్రు. మళ్ళా ఒరే ఆజాము లగెత్తరో అంటూ గీ షోనైతే చూస్తుండ్రు. IPL లో కూడా గంతే, దేనికి పనికిరాదు, టైం వేస్ట్, బొంగు భోషాణం అనుకుంటూనే ప్రతి మ్యాచ్ వదలకుండా చూస్తారు. ఎలాగంటే నిద్రలో లేపి ఈరోజు ఏ మ్యాచ్ ఎవరు గెలిచారు అని అడిగితే టక్కున చెప్పేస్తారు. అంత పిచ్చిగా చూస్తారు మ్యాచ్ని. ఇక Bigg Boss విషయానికి వస్తే వారం వారం ఎలిమినేషన్ కాగానే స్క్రిప్ట్ నిర్వాహకులు నచ్చిన వాళ్ళని గెలిపించాలని ఇదంతా చేస్తున్నారని, ఇది అంతా ఒక డ్రామా ఫిక్సింగ్ అని అంటారు. సేమ్ టు సేమ్ IPL లో కూడా గంతే, మ్యాచ్ అయిపోగానే స్క్రిప్ట్ ఫిక్సింగ్, నిర్వాహకులు వాళ్లకు నచ్చిన టీంను గెలిపించాలని ఫిక్సింగ్ చేశారు అంటారు. బయటకు Bigg Boss IPL గురించి ఎవరిని అడిగినా ఇవే మాటలు చెప్తారు. కానీ ఏ ఒక్క మ్యాచ్ మిస్ అవ్వకుండా అయితే చూస్తుండ్రు. మ్యాచ్ అయిపోయిన వెంటనే ఇక నుండి చూడను, అన్ఫేర్ ఫిక్సింగ్ అంటారు. ఎపిసోడ్ అయిపోగానే వెంటనే మొత్తం స్క్రిప్ట్ ఇక నుండి చూడను, మానేస్తాను, టైం వేస్ట్ అంటారు. మళ్ళా కథ మొదటికే వస్తుంది. అసలు Bigg Boss IPL అంటే ఎందుకు అందరికీ అంత పిచ్చి, నాకైతే అర్థం కాదు అసలు. మీకు కూడా IPL Bigg Boss అంటే ఇష్టమా? అయితే ఎందుకు ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి విషయాల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. Thank you all.